Hi hello everybody, welcome back to our channel. Friends, evening ఈరోజు నేను పైకైతే వచ్చాను టెర్రస్ మీదకి. పొద్దున్న మొక్కలకి బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కిచెన్ వేస్ట్ వాటర్ అయితే పైకి తీసుకొచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఈ నీళ్ళు అన్నీ మొక్కలకి ఇవ్వను నేను. కొన్ని రీపాట్ చేసుకునే మొక్కలు అయితే ఉన్నాయి. వీడియో చేస్తూ రీపాట్ చేయడం కష్టంగా ఉంటుంది. జస్ట్ ఈ వాటర్ అయితే చూపిస్తున్నాను అంతే నేను మీకు. నార్మల్ వాటర్ కంటే కిచెన్ వేస్ట్ వేస్ట్ నుంచి వచ్చిన వాటర్ని అయితే ఇస్తున్నాను నేను ఇప్పుడు. అది ఓన్లీ చూడండి, మన దగ్గర సంకం చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకైతే మార్నింగ్ ఈవినింగ్ కూడా రెండు పూట్ల వాటర్ ఇస్తేనే ఇంతగా పచ్చగా కలకలలాడుతూ ప్రతిరోజు డైలీ కూడా పూస్తుందండి. లాస్ట్ టైం వీడియో కూడా చేశాను నేను. ఆ వీడియోలో ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉందన్నమాట. ఇప్పుడైతే నేను ఈ వాటర్ ఈ రెండు మొక్కలకి ఇస్తున్నాను. ఇచ్చేసి రీపోర్ట్ చేసేది ఉందండి, అవైతే రీపోర్ట్ చేసేసుకుంటాను మొక్కలు. ఇప్పుడైతే వీడియో తీయడం కుదరదు, రేపు మార్నింగ్ అయితే వీడియో తీస్తానండి. మల్లెపూలు ఇప్పుడే కోసుకున్నాను, చాలా మొగ్గలు అయితే కోసేసాను. చూడండి, ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అండి. చూడండి, మార్నింగ్ మా వారైతే వచ్చి మొక్కలకి నీళ్ళైతే పోసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. చూడండి, నేను మన గార్డెన్లో వచ్చిన బెండకాయ మొక్కలు విత్తనాలు సీడ్స్ వేసాను కదా, అవైతే నేను ఈవినింగ్ కూర్చుని వీడియో పక్కన పెట్టేసి వీడియో చేయకుండా అవి రీపోర్ట్ చేశాను అనమాట ఒక్కొక్క దాంట్లో. ఈరోజు అబ్బా పదకొండున్నర అయిందండి టైము. ఎండ అయితే చాలా గట్టిగా కాస్తుంది. ఈవినింగ్ సాయంత్రం మాటలు అయితే రీపోర్ట్ అయితే చేశాను. మరి ఎండకి మళ్ళీ సాయంత్రం ఎలా ఉంటాయో చూడాలి. చూడండి, అంజూర్ చెట్టుకైతే నిన్న ఈవినింగే ప్రూనింగ్ కూడా చేశానండి. దీనికైతే కాయలు కాస్తున్నాయి. వీటికున్న ఎనర్జీని కా ఆకులకి ఎక్కడ పోతుందో అని చెప్పి ఆకులు అయితే కట్ చేసేసాను. అలాగే మల్బరీస్ అండి, మల్బరీస్ కూడా చిగురు వస్తుంది, అక్కడక్కడ చిగురు స్టార్ట్ అవుతుంది. వాటికి కూడా ఎనర్జీ ఉండదని చెప్పేసి ఓల్డ్ లీవ్స్ అయితే, పాత లీవ్స్ అయితే కట్ చేసేసాను నేను. పాత ఆకుల్ని కట్ చేసేసి ప్రూనింగ్ అయితే చేశాను. ఇవి ఎనర్జీ ఉండాలి కదా. నార్మల్ వాటర్ వేసిన మొక్కల కంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అలానే బెల్లము, చద్దన్నము ఇవి నిల్వ ఉంచింది వాటర్ అయితే మొక్కలు చాలా ఎనర్జీగా ఉన్నాయండి. చూడండి, ఇది మధుకామిని మొక్క కదా, ఇది చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మ్యాక్సిమం నేను చెప్పాలంటే షిమ్మి షేడ్లో అయితేనే మొక్క బాగుంటుందండి. కానీ నేను ఎండలోనే పెట్టేశాను. అయినప్పటికీ కూడా చాలా కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు అయితే చాలా బాగా వస్తున్నాయి. లాస్ట్ టైము ఒక ఆవిడైతే నన్ను అడిగారు, కిచెన్ వేస్ట్ మీరు డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదా, వేడి కదా, మీరు వెంటనే అలా ఇచ్చేయకూడదు అని చెప్పేసి. అప్పుడు ఇచ్చిందేనండి, మీరు చూసే ఉంటారు. నేను అప్పుడే నేను మార్నింగు తీసాను. ఈవినింగ్ అయితే మట్టిలో వేసేసాను డైరెక్ట్గా. దాంట్లో నుంచి మొలకలు కూడా వస్తున్నాయి. ఏం కాలేదండి, అసలు ఆ వేడి అనేది ఇది చేయలేదు, అది ఏం ప ఏం లేదు, అలానే ఉండిపోయింది. మొక్క కూడా పాడవలేదు, చక్కగా వస్తుందండి. మీకు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నాకు ఇంకొక ఆవిడ కామెంట్ చేశారు, వేసవికాలంలో సీడ్స్ వేయకూడదు కదా అని చెప్పి. ఆవిడకి నేనైతే చెప్తున్నాను, షెమ్మి షేడ్లో పెట్టానండి నేను. ఇందాక మీరు చూసిన వేడై అంత వేడైతే ఇక్కడ పక్క లేదు, చూసారు కదా మీరు. షెమ్మి షేడ్ చాలా కొంచెం చల్లగా ఉంది. నేను మార్చి ఫస్ట్ వీక్లో పెట్టాను, నేను వీడియో కూడా చేశాను చూడండి. ఇప్పుడు థర్డ్ వీక్ థర్డ్ వీక్ వచ్చేసరికి మంచిగా ఎదిగింది, మొగ్గలు కూడా వస్తున్నాయి, కాయలు స్టార్ట్ అవుతున్నాయండి. మీరు కూడా పెట్టుకోవాలంటే ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఎండ తగలకుండా షెమ్మి షేడ్ పెట్టుకోండి. ఇది సమ్మర్ కాబట్టి వేడి సరిపోతుంది. ఆ వేడి మనం ఎలాగో కొంచెం నీడగా ఉన్న ప్లేస్లోనే పెడుతున్నాం కాబట్టి ఆ వేడికి మనం నీడగా ఉన్న ప్లేస్కి మొక్కలకైతే ప్లేస్ సరిపోతుంది అనమాట. మంచిగా కాయలు కాస్తాయి, అలాగే పువ్వులు కూడా పూస్తాయి. అలాగే ఫ్రెండ్స్, నాకు ఇక్కడ ఇది నేను చూపించేది అయితే నాటు బీరకాయ అనమాట. ఆకులు చూడండి, ఏదో దీనికి అన్న తెగులా లేకపోతే ఈ ఆకే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ప్రతి ఆకుకి మాత్రం డిజైన్ కింద అయితే వస్తుందండి. ఇది ఎందుకు వస్తుందో నాకు తెలియలేదు, మీకు ఏమన్నా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు ఒక ఆయన కామెంట్ చేశారు, నాటు బీరకాయలు బీరకాయలకి కాకరకాయలు, కాకరకాయలకి బీరకాయలు కాస్తాయా అని చెప్పేసి చెప్పారు. మరి లేడీస్ జెంట్స్ నాకైతే తెలియలేదు. లేదండి, బీరకాయలకి బీరకాయలే కాస్తాయి, కాకరకాయలకి కాకరకాయలే కాస్తాయి. నేను అలా రివర్స్గా పండించే స్టేజ్కి అయితే ఇంకా ఎదగలేదు, నేను అంత డెవలప్ అవ్వలేదు. మా వారు చూసి నువ్వేదో తప్పు చెప్పుంటావు అదే పట్టుకుని కామెంట్ చేశారు అని చెప్పేసి అన్నారు. లేదండి, నేను ఇందాక చూపించిందేమో నాటు బీరకాయ, అలాగే బ్లాక్ దాంట్లో వేసాను నేను, అది కూడా చూపిస్తాను. ఇది మల్లె మొక్క అండి, మల్లెంటూ పందిరి మల్లె అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. నా దగ్గర కనకాంబరం మొక్కలు అన్నీ చనిపోయినాయండి. సీడ్స్ ఉంటే సీడ్స్ వేసాను, ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది. వన్ మంత్కి అయితే ఆ మాత్రం వచ్చినాయి అనమాట. ఇవి టమాటా మొక్కలు గింజలు. ఇది మొక్కలకి నీళ్ళు వేస్తుంటే ఆటోమేటిక్ గింజ వచ్చి మే కనకాంబరం గింజ వచ్చి పడింది సీడు. ఆ సీడ్కి మొక్క వచ్చింది అనమాట. చూడండి, గోంగూర మొక్కలు కూడా చాలా బాగున్నాయి. వీటిని కూడా షెమ్మి షేడ్లోనే పెట్టాను నేను. మీరు ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే సమ్మర్లో వేయకూడదని అన్నారు కాబట్టి చెప్తున్నానండి. మొన్న లాస్ట్ టైము నేను వేసిన సీడ్స్ వచ్చినాయి అన్నీ చూపించాను, కానీ ఏంటంటే ఈ గోంగూర చూ సారీ తోటకూర చూపించలేదు కదా. ఇది ఎర్ర తోటకూర అండి. చాలా అంటే చాలా లేట్గా వచ్చిందనమాట ఇది. చూడండి, మట్టి ఇంకా తడిగా ఉంది, అక్కడక్కడ మాత్రమే వచ్చినాయి. లాస్ట్ టైం చూపించాను కదా నేను మీకు ఒకసారి, అప్పుడు చూపించిందే మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది గ్రీన్ తోటకూర, చాలా లేట్గా స్టార్ట్ అయినాయండి.
పూల మొక్కలు కూడా బాగున్నాయి. మీరు ఈ సమ్మర్లో ఇస్తే నార్మల్ వాటర్ కంటే నేను చెప్పింది అయితే లిక్విడే, నేను చెప్పే విధంగా అయితే లిక్విడే ఇవ్వండి. నార్మల్ వాటర్ కంటే అదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది నాటు బీరకాయ అండి, నా ఇది హైబ్రిడ్ బీరకాయ అనమాట. ఇందాక కాయలు వస్తుందేమో నాటు బీరకాయ, ఆ పక్కన ఉన్నాయి కాకరకాయలు, ఇవేమో పచ్చిమిరపకాయ మొక్కలండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నది ఏంటంటే టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసిన వాళ్ళు ఈవినింగ్ మాత్రం అస్సలు వాటర్ ఇవ్వకండి, ఓన్లీ మార్నింగ్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.